హలో ఆల్, శర్వానంద్ ఎంచుకునే కథలు ఎంతో ఎమోషనల్గా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో శర్వ ప్రయోగాలు చేసేందుకు ఇష్టపడుతూ ఉంటాడు. కానీ శర్వానంద్ అంటే మన పక్కింటి అబ్బాయి అనిపించుకునే సినిమాలే ఎక్కువగా చేస్తూ ఉంటాడు. మనలో ఒకడు అనే ఫీలింగ్ అయితే తెప్పించుకుంటాడు. కానీ శర్వానంద్ హిట్ కొట్టి చాలా కాలమే అవుతోంది. శర్వాకి సరైన సాలిడ్ హిట్ ఒక్కటి రావడం లేదు. అలాంటి శర్వ బ్యాడ్ ఫేజ్లో ఉన్న కృతి శెట్టితో కలిసి మనమే అనే చిత్రాన్ని చేశాడు. మరి ఈ చిత్రం జూన్ ఏడున థియేటర్స్లోకి వచ్చింది. ఈ సినిమా రివ్యూ ఎలా ఉందో అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. శర్వానంద్ అంటే విక్రమ్ గాలికి తిరుగుతూ టైం అనేది లేకుండా తాగుతూ కనిపించిన అమ్మాయిని ఫ్లర్ట్ చేసుకుంటూ ప్లే బాయ్లా తిరుగుతూ ఉంటాడు. విక్రమ్ ప్రాణ స్నేహితుడు అనురాగ్, అతని భార్య శాంతి ప్రమాదంలో మరణిస్తారు. వారి కొడుకు ఖుషీని విక్రమ్, సుభద్ర కలిసి పెంచాల్సి వస్తుంది. ఎటువంటి బాధ్యత లేకుండా తిరిగే విక్రమ్, అన్నింటినీ పర్ఫెక్ట్ ప్లానింగ్ ప్రకారం చేసే సుభద్ర కలిసి పిల్లాన్ని ఎలా పెంచారు? సుభద్ర తనకు కాబోయే వ్యక్తి కార్తీక్ పాత్ర ఏంటి? పిల్లాన్ని పెంచే క్రమంలో విక్రమ్లో వచ్చిన మార్పులేంటి? చివరకు విక్రమ్ సుభద్ర మధ్య ఎలాంటి రిలేషన్ పెరుగుతుంది అనేది సినిమా చూడాల్సిందే. ఫ్యామిలీ ఎమోషన్స్, బిడ్డల కోసం తల్లిదండ్రులు పడే ఆరాటం అనే కాన్సెప్ట్లు తీసుకుని ఈ కథను దర్శకుడు రాసుకున్నట్లుగా కనిపిస్తోంది. పిల్లలు చదువుల కోసమో ఉద్యోగం కోసమో తల్లిదండ్రులకు దూరంగా ఉంటారు. ఆ టైంలో పిల్లల కోసం పేరెంట్స్ పడే బాధను చూపించే ప్రయత్నం చేసినట్టుగా కనిపిస్తుంది. పిల్లలకు తాము తల్లిదండ్రులు అయ్యాక కానీ పేరెంట్స్ పడే బాధ అర్థం కాదేమో అన్నట్టుగా చూపించినట్టు అనిపిస్తుంది దర్శకుడు. మనమే సినిమాకు పాయింట్ బాగానే ఉంది. కానీ తెరకెక్కించిన తీరు మాత్రం ప్రేక్షకుడికి ఏ మూలను కూడా కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది. తెరపై పాత్రలు ఫీల్ అవ్వడం తప్ప ఆ పాత్రలు పడే బాధను, ఆ ఎమోషన్ను ప్రేక్షకుడు ఫీల్ కాలేకపోతాడు. అలా ఆడియన్స్కు ఆ పాత్రల్ని, ఆ ఎమోషన్స్ కనెక్ట్ చేయడంలో దర్శకుడు విఫలమైనట్టుగా కనిపిస్తోంది. ప్రాణ స్నేహితుడు అని చెబుతారు, కానీ దానికి తగ్గ సీన్స్ పడవు. కొడుకు ఎమోషన్ అని చూపిస్తారు, కానీ దానికి సరిపడా సీన్లు కనిపించవు. ఇలా ఏ ఒక్క సందర్భంలోనూ బలమైన సీన్లు, గుండెకు హత్తుకునే సీన్లు కనిపించవు. ఎమోషనల్గా ఫీల్ అయి ఒక ఆడియన్స్ తన బాధ అంతా గుండె బరువుగా అయినట్టు ఫీల్ అయ్యే సందర్భాలు ఎక్కడా లేవనే అనిపిస్తుంది. సో ఇది నా ఒపీనియన్. మీకెలా అనిపిస్తుంది అనేది మూవీ చూసిన తర్వాత తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.